ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రజలకు వైద్య సేవలు అందించడం లేదని, ప్రజలకు నమ్మకం కలిగేలా ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని కేంద్ర సహాయ మంత్రి bandi sanjay కుమార్ అన్నారు. వైద్య పరికరాలను మంత్రి సంజయ్ ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సిఎస్ఆర్ నిధులతో కోటి యాభై లక్షల రూపాయల విలువ చేసే వైద్య పరికరాలు అందజేయగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఎంపీ bandi sanjay, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిలు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలు మాత్రమే వైద్య సేవల కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్నారని, కానీ చాలా ఆసుపత్రులలో కనీసం మందులు అందుబాటులో ఉండటం లేదన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోతుందని, కేంద్ర నిధులను సరిగ్గా వాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం చెందిందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం కోసం కేంద్రంలోని narendra modi ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ పేరుతో పెద్ద ఎత్తున నిధులిస్తుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందుతున్న భరోసా ప్రజలలో కల్పించేలా వైద్యులు నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి, డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ, ఆర్టీఓ, ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్య సిబ్బంది, జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైద్య వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం narendra modi గారి ప్రభుత్వం చేసింది. కానీ దురదృష్టవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు. దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం, విశ్వాసం పోయింది. హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి, కాటన్ ఉండదు, మెడిసిన్స్ ఉండయి. ఇవాళ ఒక హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అన్ని రకాల వైద్యం అందుతుంది నాకు ఈడ అని చెప్పి ఆ నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు హాస్పిటల్ వాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎదురు పోతారు, అది పోతే అన్ని ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతారు ఆడికి. కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితులు పేద ప్రజలు ఉంటారు. అటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రి మీద విశ్వాసం రావాల్సిన అవసరం ఉన్నది. విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు, కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేసుకోలేక, ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక, విశ్వాసం లేక, ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మనం దాన్ని దృష్టిలో ఉంచుకునే గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి ఒక రివ్యూ చేస్తాం మేము. రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ఆ సంబంధిత సూపరింటెండెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి ఇవ్వడం జరిగింది. చాలా కాస్ట్ ఎక్విప్మెంట్స్ అవి.